అక్కడ శాశ్వత భవనం లేదు. ఏ సెంటర్లో కూడా శాశ్వత భవనం, పిఎంసీ కూడా శాశ్వత భవనం లేదు. అయితే మనకు జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ ల్యాండ్ ఇస్తారు. పిఎంసీకి వినుకొండ హెడ్ క్వార్టర్లు అయితే బాగుంటుంది అని. వాళ్ళు దానికి ప్రెసిడెంట్. ఇంకోటి ఊర్లో కూడా ఈ వీళ్ళ పాల రైతులకి ఏంటంటే రెండు పేమెంట్స్ పెండింగ్ ఉంటుంది, అది సకాలంలో ఇవ్వడం లేదు ప్రభుత్వం. తర్వాత నాలుగు రూపాయలు తగ్గించింది, మూడున్నర నుంచి ఐదున్నర వరకు ఒకటి నాలుగు తారీఖు నుంచి తగ్గిస్తుంది. అది కూడా మీరు మాకు సహకరించి ప్రభుత్వం.
ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పి ముచ్చర్ల జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ డ్రైనేజ్ చాలా అవసరం ఉంది, ఈ డ్రైనేజ్ తో చాలా ఇబ్బంది పడుతుంది అని చెప్పి తీసుకొచ్చిన జనార్దన్ రెడ్డి గారు. మరి గ్రామ మీ అందరి అభిమానంతో ఉన్నటువంటి bjp ముఖ్య కార్యకర్త అయినటువంటి ఆంజనేయులు గారు, అదేవిధంగా పద్మజ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అందరి కూడా పేరు పేరున, ఒక పేరు కాకుండా ప్రతి ఒక్కరికి కూడా చాలా ఆలస్యమైంది ఇప్పటికీ, ఇంకా ఊరికి పోయేది ఉంది, ఇంకో ఊర్లో ప్రోగ్రామ్ ఉంది. వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులకు, వేదిక ముందున్నటువంటి గ్రామ పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, పిల్లలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పార్లమెంటు మెంబర్ అంటే ఏడు నియోజకవర్గాల నుంచి పార్లమెంటు మెంబర్ని గెలిపించుకుంటారు. దేశంలో ప్రధానమంత్రిని ఎన్నుకోవడానికి పార్లమెంటులో ఇక్కడ ఏ పార్టీ వారిని గెలిపాలని నిర్ణయం చేసుకొని ప్రజలు గెలిపిస్తారు. అట్లా దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా రెండు సార్లు దేశ ప్రజలు గెలిపించారు. మొన్నటి ఎన్నికల్లో మూడవసారి మళ్ళీ ఇక్కడ నుంచి నన్ను పార్లమెంట్ గెలిపించిన దేశంలో అనేక రాష్ట్రాల నుంచి మన నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిగా ప్రజలు ఎన్నుకున్నారు. మూడవసారి ప్రధానమంత్రిగా అభివృద్ధి కోసం, గ్రామాల్లో ఉన్నటువంటి పేదల యొక్క అభివృద్ధి కోసం, మహిళల యొక్క అభివృద్ధి కోసం, రైతుల యొక్క అభివృద్ధి కోసం, విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసం, యువకుల యొక్క అభివృద్ధి కోసం, ఇట్లా ప్రతి ఒక్కరి అభివృద్ధిని కాంక్షించేటటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ప్రతి పేదవాళ్ళని కూడా ఈ రోజు వాళ్ళందరినీ ఆర్థికంగా ప్రతి ఒక్కరు అంత్యోదయ అంటే చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా అభివృద్ధిని అందియాలి. ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళని ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచాలి. అందరినీ కూడా సమానంగా ఈ రోజు అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతోన ఈ దేశంలో నరేంద్ర మోదీ గారు పనిచేస్తా ఉన్నారు. అనేక కార్యక్రమాలు దేశంలో అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మన గ్రామాల్లో గ్రామ పంచాయతీలకు ఈరోజు నిధులు వస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులే గ్రామ పంచాయతీలకు వస్తాయి.
ఈరోజు ఈ ఊర్లో మన శ్మశాన వాటికలు, మీరు శ్మశాన వాటికలు కట్టినా, రైతు వేదికలు కట్టినా, లేదా అంగన్వాడీ భవనాలు కట్టినా, అంగన్వాడీ భవనాలలో పిల్లలకు చిన్న పిల్లలకు భోజనాలు పెట్టినా, గర్భిణీ స్త్రీలు భోజనాలు పెట్టినా, బాలింతలకు పౌష్టికాహారం పెట్టినా, స్కూళ్ళలో పిల్లలకు మధ్యాహ్నం భోజనం పెట్టినా, ఇట్లా అనేక పథకాల్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులతోనే ఇలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉంది పేద ప్రజలకి. గ్రామాల్లో రోడ్లు కానీ, పెద్ద ఎత్తున నేషనల్ హైవేస్ కానీ, బయట ఇంకా మన రాష్ట్ర మండలాలలో రోడ్లు కానీ, రైల్వే మార్గాలు కానీ, ఇట్లా అనేకమైనటువంటి ఒక పక్క అభివృద్ధిని తీసుకెళ్తూ ముందుకు, మరొక పక్క పేదల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఎందుకంటే ఆయన కూడా ఒక పేదరికంలో వచ్చినటువంటి వ్యక్తి. ఒక పేదరికంలో పుట్టి, ఒక పేద ఇంట్లో పుట్టి, ఒక ఛాయ బండి, ఛాయ బండి, ఒక ఛాయ బండి, వాళ్ళ నాయన ఛాయ బండి అమ్ముతుండే. ఇట్లా ఒక పక్క రైల్వే స్టేషన్ లో ఛాయ బండి పెట్టుకొని ఛాయ బండి అమ్మినాడు వాళ్ళ నాయన. వాళ్ళ నాయన దగ్గర ఒక పక్క వాళ్ళ నాయనకు సహాయం చేసుకుంటూ, ఒక పక్క చదువుకుంటూ, ఒక పక్క ప్రజలకు సేవ చేస్తూ, అనేక రకాలుగా ప్రజల ప్రజాసేవలో ఉండి రాజకీయాలకు వచ్చి గుజరాత్ లో మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యిండు. ఆ తర్వాత దేశానికి ప్రధానమంత్రి అయ్యిండు. ఇక్కడ కూడా ప్రధానమంత్రిగా మూడవసారి ప్రధానమంత్రిగా ఈ దేశానికి నరేంద్ర మోదీ గారు అయ్యిండు. నరేంద్ర మోదీ ఏమంటారు, కాంగ్రెస్ వాళ్ళు దుకాణం దాంట్లో ఫోటో మాత్రం నరేంద్ర మోదీ పెట్టరు, నరేంద్ర మోదీ ఫోటో పెట్టరు. వాళ్ళకి ఎంత భయం చూడు నరేంద్ర మోదీ అంటే. ఆ ఇప్పటికే భయం, నరేంద్ర మోదీ ఏం చేస్తాడో ఏమో, రేపు వచ్చే ఎలక్షన్లో ఏం చేస్తాడో ఏమో వచ్చే. నరేంద్ర మోదీ ఇచ్చే బియ్యాన్ని వీళ్ళు పోయి పూజలు చేస్తున్నారు, వీళ్ళు పోయి దుకాణాలు తెరుస్తున్నారు, ఫ్రీ వాళ్ళ బొమ్మలు వేసుకుంటున్నారు. ఇంతకుముందు కేసీఆర్ వేసుకుంటుండే, ఇప్పుడు వీళ్ళు వేసుకుంటున్నారు. నేను చెప్పిన ఫోన్ చేస్తే, అయ్యా ఇచ్చేది బియ్యం నరేంద్ర మోదీ ఫోటోలో పెట్టారు, దేశం ప్రధానిగా ఆయన, ఈ దేశ ప్రధానిగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యము వారి ఫోటో పెట్టకుంటే ఎట్లా? పెట్టాలి కదా. ఆయన ఫోటో పెడితే ప్రజలకంతా నరేంద్ర మోదీ బియ్యం అని తెలుస్తుంది కాబట్టి ఫోటో పెట్టరు. ఈరోజు ప్రజలేమి అమాయకులు గారు, అందరికీ తెలిసింది ఈరోజు బియ్యం ఎవరు ఇస్తున్నారో తెలుసు, ఏ ఏ పథకాలు, ఈ లైట్లు వెలుగుతాయి కదా ఊర్లో, ఆ బల్బులు కూడా ఎవరు ఇచ్చేది? నరేంద్ర మోదీ. గ్రామ పంచాయతీ వెలిగే లైట్లు కూడా, బల్బులు కూడా మోదీ ప్రభుత్వం ఇచ్చేటివి. ఇలా కింద ఊర్లో మీకు ఊర్లలో రోజు పొద్దున గ్రామ పంచాయతీలో పనిచేసేటటువంటి ఉంటారు కదా శానిటరీ వర్కర్స్, వాళ్ళ జీతాలు కూడా ఇచ్చేది గ్రామ పంచాయతీకి మోదీ గారు. సో ఈరోజు అన్ని మనం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఈడ ప్రభుత్వం మాది లేదు కాబట్టి వాళ్ళు చెప్పిందే నడుస్తుంటుంది అన్ని చాలా టీవీలలో, వీళ్ళల్లో, పేపర్లలో వాళ్ళు చెప్పిందే వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది కాబట్టి. కాబట్టి చదువుకున్న పిల్లలు ఇవన్నీ తెలుసుకోవాలి, ప్రజలకు తెలియజేయాలి. ఈ దేశం యొక్క అభివృద్ధిని ప్రపంచ దేశాల్లో నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని వచ్చే రెండు వేల నలభై ఏడు అంటే ఈరోజు ఇరవై ఐదు, ఇంకా ఇరవై రెండేళ్లలో మనం ప్రభుత్వం, మన భారతదేశం స్వాతంత్రం వచ్చి వంద ఏండ్లు అవుతుంది.
వంద ఏళ్ళ అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు కాంగ్రెస్ చేసింది. ఇప్పుడు పదేళ్ళు చేసి మళ్ళీ మూడవసారి నరేంద్ర మోదీ గారు గెలిచిండ్రు. అంతకుముందు ఒకసారి వాజ్పేయి గారు ఉన్నారు. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినాకనే అనేక మార్పులు చేసిండు. ఈరోజు నరేంద్ర మోదీ గారు ఆ ఇరవై నలభై ఏడు అంటే ఇరవై రెండు సంవత్సరాల్లో వంద ఏళ్ళు మనం పూర్తి చేసుకోబోతాం స్వతంత్రం వచ్చి. ఆనాటికల్లా భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి మొట్టమొదటి ఆర్థిక వ్యవస్థ మనది ఉండాలని ఈరోజు ఆయన ఒక లక్ష్యంతో పనిచేసుకుంటూ ముందుకు పోతున్నాడు. ఆ లక్ష్యానికి మనం అందరం కూడా సహకారం అందిస్తే మన భవిష్యత్తు కాదు, మన పిల్లల పిల్లల భవిష్యత్తు కూడా భారతదేశంలో ఎప్పటి కూడా ఎప్పటి కూడా ఎదిగి ఉండాలంటే మనం అందరం కూడా సహకారం అందించాలని మిమ్మల్ని అందరం కోరుకుంటూ ప్రతి ఒక్కరికి వచ్చినటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్షం పడ్డది, మళ్ళీ వర్షం వెలిసింది, కానీ రెండు మూడు ఊర్లకు పోతే, అవతల ఊర్లకు పోతే కానీ ఫుల్ వాన పడ్డది. ఇట్లనే ఉంది కానీ పాపం ఫుల్ వాన పడ్డది ఆడ కూడా. అయినా అక్కడనే కూర్చున్నారు వస్తే వానల వాళ్ళు కూడా. అంటే ఇది చరిత్రలోనే గొప్ప విషయం. ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క కేంద్రమే పైసలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇస్తలేదు. అయా నీవేమిస్తావో ఇక్కడ ఇయ్యి అని అడగాలంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ సర్పంచ్ ఉన్నారు. ఇస్తున్నది మేము, నువ్వేమిస్తావో చెప్పు, నేను రూపాయి ఇస్తున్నా, నువ్వో రూపాయి, ఊరు బాగా అవుతుంది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రతి ఊరు బాగా కావాలంటే స్కూళ్ళ టీచర్లు లేరు, స్కూళ్ళ బిల్డింగ్స్ అక్కలు లేవు, ఇలా గ్రామాలలో అంగన్వాడీలకు బిల్డింగ్ లేవు, ఇలా మహిళా సంఘాలకు బిల్డింగులు లేవు, చాలా ఊళ్ళల్లో స్కూళ్ళలో సరిగా వ్యవస్థనే లేదు. అనేక రకాలైనటువంటి అభివృద్ధిని దాని మీద దృష్టి పెట్టి మన ప్రజలకు అభివృద్ధి జరగాలంటే ముఖ్యమైనటువంటి అంశాలు మంచి విద్య ఉండాలి పిల్లలకు, పిల్లలకు మంచి చదువు అందియాలి. చదువు పిల్లలు మంచి చదువులు చదువుకున్నారంటే అదే మీరు ఇచ్చే గొప్ప ఆస్తి మీ పిల్లలకు. మంచి చదువు చదువుకోవడానికి అవకాశం ఇవ్వాలి. వైద్యం పేదవాళ్లకు ఉచితంగా చేయాలి. ఎందుకంటే పేదవాళ్ళు వైద్యం ఖర్చులు పెట్టుకునేటటువంటి పరిస్థితులు లేవు. ఇలా ఏ రోగం వచ్చి ఏ ఆసుపత్రికి పోయినా ఎలా ఐదు లక్షలు పది లక్షలు బిల్లులు అయితే ఈరోజు ఆడదే సగం అప్పుల పాలైపోతారు కుటుంబాలు. మరి అటువంటి పేద కుటుంబాలను ఆదుకోవడానికి నరేంద్ర మోదీ గారు దేశం మొత్తానికి కూడా ప్రజలకు, పేద ప్రజలకు ఐదు లక్షల రూపాయలు సంవత్సరానికి ఆయుష్మాన్ భారత్ అటువంటి పథకాన్ని పేద ప్రజలకు అందిస్తా ఉన్నాడు. డెబ్బై ఏళ్ళు దాటినటువంటి వృద్ధులకు కూడా ఈరోజు ఆయుష్మాన్ భారత్ పథకాన్ని నరేంద్ర మోదీ గారు అందిస్తా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వంలో ఇంకా అనేక పథకాలు ఉన్నాయి, అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు మహిళా సంఘాలకు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలంటే లోన్లు ఇస్తున్నారు. ఎవరైనా చదువుకున్న పిల్లలు స్వయం ఉపాధి కింద చిన్న చిన్న వ్యాపారాలే కాదు, చిన్న ఏదైనా చిన్న కంపెనీలు పెట్టుకుంటామన్నా ఇలా లోన్లు ఇస్తున్నాయి బ్యాంకులు. కానీ ఏదైనా బ్యాంకులు సిబిల్ బాగుండాలి. సిబిల్ అంటే మనం తీసుకున్న డబ్బు తిరిగి చక్కగా చెల్లిస్తారు అన్నప్పుడే ఆ బ్యాంకులు మనకి ఈరోజు రూపాయి ఇస్తే రేపు రెండు ఇస్తాయి, రేపు రెండు ఇస్తాయి, ఎల్లుండి నాలుగు ఇస్తాయి, నాలుగు ఉంటే పది ఇస్తాయి, పది ఇస్తే కోటి ఇస్తాయి. అది మనం మనం ఎదగాలనుకున్న ప్రతి ఒక్కరం కూడా ఆ దిశగా మనం ముందుకు పోవాలి. మన పిల్లల భవిష్యత్తు ఈరోజు మన భవిష్యత్తు కాదు, రేపు మన పిల్లల పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇక్కడ కూడా రేపు రాబోయే స్థానిక సంస్థలు అంటే సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ, మున్సిపాలిటీలు కానీ భారతీయ జనతా పార్టీని గెలిపియండి. అప్పుడు ఊరూరా ఊరూరా మా కార్యకర్తలు చేసే పనిని చూసి వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురండి. కేంద్రంలో నరేంద్ర మోదీ ఇచ్చినటువంటి ప్రతి పథకాన్ని పేద ప్రజలకు అందించడానికి ఈ రాష్ట్రంలో అక్కడ ఇక్కడ ఒకటే కనుక పార్టీ ఉంటేనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. మొన్నటిదాకా కేసీఆర్ కొట్లాడే నరేంద్ర మోదీ గారితో పదేళ్లు కొట్లాడే మోదీని నోటికొచ్చినట్టు తిట్టే మోదీ గారిని ఇప్పుడు ఈయన వచ్చి ఈయన తిడుతున్నాడు. కొత్త వచ్చిన కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం అయిపోయింది, వాళ్ళు చేసింది ఏమీ లేదు, మోదీ గారిని తిడుతున్నాడు. ఆకాశం మీద ఉమ్మేస్తే ఏమైతుంది? అంత పెద్ద ఆకాశం మీద ఉమ్మేస్తే ఆకాశానికి ఏమన్నా అవుతుందా? ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రపంచ దేశాలన్నీ కూడా మన నాయకుడి వైపు చూస్తా ఉన్నాయి, నరేంద్ర మోదీ గారి వైపు చూస్తా ఉన్నాయి. కరోనా వచ్చినాక అన్ని అనేక దేశాలు, కరోనా వచ్చినాక అన్ని దేశాలు, ఎన్నో పెద్ద పెద్ద దేశాలు, మనకంటే ధనవంతమైనటువంటి దేశాలు, పేదరికం అంటే తెలియనటువంటి అనేక పెద్ద దేశాలు కుప్ప కూలిపోయినాయి. కరోనా వచ్చినాక ఆర్థిక మాంద్యంతో కుప్ప కూలిపోయినాయి. ఆడ ఉద్యోగాలు లేక, తిండికి లేక రకరకాల ఇబ్బందులు పడిండ్రు. మన దేశంలో ఆ పరిస్థితిని రాకుండా కాపాడటమే కాదు, పేద ప్రజలకు అందరికీ కూడా ఉచితంగా ఈనాటికి కూడా ఫ్రీ బియ్యాన్ని అందిస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. చేసినటువంటి వాడు ఒక పేదవాడిగా పేద పిల్లలకు మంచి విద్యను అందియాలి, మంచి పేదవాళ్ళకు మంచి వైద్యం ఇవ్వాలి, రైతులను చూసు రైతుల యొక్క భవిష్యత్ మంచిగా వాళ్ళకు ఏమంటారు ప్రొడక్షన్ అంటే ఎక్కువ ఉత్పాదన, ఎక్కువ డబ్బులు రావాలి, ఆర్థికంగా ఎక్కువ పెట్టుబడి తక్కువ, ఎక్కువ ఆదాయం రావాలి అనేటటువంటి లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు రైతులకు అండగా నిలబడ్డారు. ఈరోజు మహిళలందరూ కూడా అభివృద్ధిలోకి రావాలని వాళ్ళకు అనేక పథకాలు తీసుకొచ్చిండ్రు. కాబట్టి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మన భవిష్యత్తు భారతీయ జనతా పార్టీతోనే ముడిపడి ఉందని చెప్పి మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
కాంగ్రెస్ చూసిండ్రు, టిఆర్ఎస్ చూసిండ్రు, అయిపోయింది. ఇప్పటిదాకా ఎప్పుడు భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో అధికారంలో ఇయ్యలే ఎవరు. ఒకసారి అధికారం ఇచ్చి చూడండి. ఈ దేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిందో వరుసగా ఆ పార్టీని గెలిపిస్తున్నటువంటి విషయాన్ని ఒకసారి మీరు అందరూ తెలుసుకోండి. ఎందుకు ప్రజలు వాళ్ళు అక్కడే గెలిపిస్తున్నారంటే అక్కడ ప్రజలకు, పేద ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది కాబట్టి భారతీయ జనతా పార్టీని పదే పదే అక్కడ గెలిపిస్తా ఉన్నారు ఆ దేశ ఆ రాష్ట్రం యొక్క ప్రజలు. గుజరాత్ లో ఏడు సార్లు వరుసగా అధికారంలోకి వచ్చింది, హర్యానాలో మూడు సార్లు అధికారంలోకి వచ్చి, మొన్న మహారాష్ట్రలో రాదు రాదు అంటే మహారాష్ట్రలో మొత్తం ఒక వైపుగా ఓట్లేసి మహారాష్ట్రలో అధికారంలోకి వచ్చిండ్రు. ఢిల్లీలో ఢిల్లీలో అధికారంలోకి వచ్చింది. మన అన్ని రాష్ట్రాల్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఢిల్లీ, హర్యానా ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రాష్ట్రాల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ కూడా ఈ దేశ ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తుంటే మనం ఇంకా మేలుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన ధర్మాన్ని, మన బిడ్డల భవిష్యత్తును మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, రామరెడ్డిపల్లె గ్రామ వాసులకు ఈ రోజు ఇచ్చినటువంటి రోడ్లే కాకుండా నా నేను వన్ ఇయర్ కూడా ఒక సంవత్సరం పూర్తి కాలే నేను ఎంపీ అయ్యి, ఇంకో రెండు నెలలు అయితే పూర్తి అవుతుంది సంవత్సరం. ఆ యొక్క ప్రతి సంవత్సరం కూడా అన్ని గ్రామాల్లో నాకు ఉండేది ఐదు కోట్లు ఉంటది నా యొక్క ఎంపీ ఫండ్. నాకు ఉండేవి ఏడు తాలూకాలు, ఇట్లా జడ్చర్ల లెక్క, ఇట్లా మండలాల లెక్క, ఇట్లా మండలాలు యాభై నాలుగు మండలాలు, మున్సిపాలిటీలు. నేను అన్ని ఊళ్ళు తిరగాలంటే మొత్తం రోజు తిరిగితే కూడా ఒక ఏడాది అయితే కూడా అన్ని ఊళ్ళు అయిపోవు. నేను రోజు తిరిగితే కూడా అయిపోవు. అంత పెద్ద ఏరియాలో నేను ఎంపీగా గెలిచిన. కానీ ఎక్కడ వీలైతే అక్కడ పోతూనే ఉంటాను, అట్లా ఉంటా. వీలైన రోజులు పోతా పోతా రోజు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇట్లా తిరుగుతూనే ఉంటా. ఎన్ని అయితే అన్ని పోదాం, ఎంత అంటే చదువుతాం, ప్రజల దగ్గర పోదాం. మోదీ గారు ఇలా దేశమంతా కూడా కార్య భారతీయ జనతా పార్టీ ఇట్లా ఊరూరికి పోయే కార్యక్రమం పెట్టింది. గాం చలో అంటే గ్రామాలకు వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, మోదీ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పండి, ఇంకా ప్రజలలో ఏం ఉన్నదో తెలుసుకోండి, రండి, మీరు జనాలకు అండగా ఉండండి అని ఊరూర్లో ఈ కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అధికారం ఉన్న చోట, అధికారం లేని చోట కూడా ప్రజల మధ్యలో భారతీయ జనతా పార్టీ ఉంటుంది. కాబట్టి అక్కలారా, అమ్మలారా, మన భవిష్యత్తు మీకు తాగునీళ్లు కానీ ఇండ్లు కానీ, తాగునీళ్ళ సమస్యలు కలెక్టర్ గారితో మాట్లాడతా. డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఎంబడి ఎండాకాలం వచ్చింది, తాగనీక ఇంకా నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడే ఇబ్బంది ఉంటే ఇంకా రెండు నెలలు ఈ ఎండలు మనం మింగుతాయి. పొద్దున్న లేస్తే నీళ్లు లేకుండా బతకలేం, ఏ కాలమైనా బతకలేం, ఎండాకాలం బతకలేం. కాబట్టి ఆ నీళ్ళ విషయంలో కూడా కలెక్టర్ గారితో మాట్లాడతా, ఎంబడే తాగునీటి కోసం ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఇక్కడ ఈ గ్రామంలో సమస్యను పరిష్కరించాలని చెప్పి కలెక్టర్ గారిని ఎంబడే మాట్లాడాలని తెలియజేస్తా. మరి ఇండ్లు లేని వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఈ గ్రామంలో ఇండ్లు రాని అంటే ఈ లిస్ట్ మొన్న గ్రామ సభలు పెట్టి వాళ్ళు రాసుకోపోయిండ్రు. వాళ్ళు గ్రామ పంచాయతీలో లిస్టు పెట్టాలి, ఆ లిస్టు మీరు చూడాలి. ఆ లిస్టులో ఇల్లు లేని వాళ్ళు ఉన్నారా లేదా, ఇల్లు ఉన్నోళ్ళు ఉండరా, ఇల్లు లేని వాళ్ళు ఉండరా, అది చూడాలి. దాంట్లో ఇల్లు ఉన్నోళ్ళు కనుక ఎవరైనా ఉంటే ఎంబడే కంప్లైంట్ చేయాలి. ఇగో వీళ్ళకి ఇల్లు ఉంది, ఇల్లు వచ్చింది, ఇగో వీళ్ళకి ఇల్లు లేదు, వీళ్ళకి ఇల్లు వచ్చలేదు. మన కార్యకర్తలు దీని మీద పూర్తిగా ఎంబడే ఎవరెవరికైతే ఇల్లు రాలేదో వాళ్ళ లిస్ట్ అన్ని తీసుకురండి, తప్పకుండా వారికి మనం ఇండ్లు ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ ఇప్పుడు దేశంలో ఎక్కడ లేదు, ఈ telangana ఉంది, ఇలా పక్కన కర్ణాటకలో ఉంది. కర్ణాటకలో కూడా bjp ఉండే. ఆడ ఏం చెప్పిండ్రు? ఐదు గ్యారెంటీలు, ఐదు గ్యారెంటీలు, ఐదు గ్యారెంటీలు అని చెప్పిండ్రు. రెండు వేల ఐదు వందల ఆడపిల్లలకు బస్సు ఫ్రీ అన్నారు. ఇట ఈడ ఎట్లా చెప్పిండ్రు, ఆడ బస్సు ఫ్రీ అన్నారు, అది ఫ్రీ అన్నారు, ఇది ఫ్రీ అన్నారు. ఆడ కూడా చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు కర్ణాటకలో. ఈడ కూడా అదే మాట, కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన మా మాటలు చెప్పాను. ఈడ కూడా ఆరు గ్యారంటీలు అని చెప్పిండ్రు. ఆడ ఐదు చెప్పి ఆరు చెప్పి ఎట్లన్నా కుర్చీ ఎక్కాలని ఆరు చెప్పిండ్రు. మరి ఆరు గ్యారంటీలలో ఈరోజు ఎన్ని గ్యారంటీలు ప్రజలు అందుతున్నాయో ఒకసారి మీరందరూ మీరే చెప్పాలా. ఆయన ఏమంటున్నాడు, ఆర్టీసీ బస్సుల్లో ఆడోళ్లకు ఫ్రీ చేసినాని. మరి మా అక్కలు చెల్లెళ్ళేమో మా ఊరికి బస్సే వస్తలేదు అంటారు, మా ఊరికి బస్సే లేదంటున్నారు. మా ఊరికి బస్సే లేదంటే బస్సు ఫ్రీ ఎవరికి చేస్తున్నాడు? మరి ఊర్లలోకి బస్సులే లేవు, హైదరాబాద్ సిటీలో బస్సులు తిప్పితే మరి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజా ప్రజలకు ఏం జరిగింది? మన ఏమైనా లబ్ధి జరిగిందా? ఈ రోజు తాగనీకే నీళ్లు లేవంటున్నారు ఊర్లల్లా. అమ్మ మాకు తాగనీకే నీళ్లు లేవు అని చెప్తున్నారు. అమ్మ మా పింఛన్ వస్తలేదు అంటున్నారు. అమ్మ మాకు రెండు వేల ఐదు వందలు రాకపోయా అంటున్నారు. అమ్మ తులం బంగారం లక్ష రూపాయలు చెప్పే కళ్యాణ లక్ష్మికి ఏడుంది అంటున్నారు. అమ్మ మాకు ఇల్లు రాలేదు, ఇల్లు ఎక్కడుంది అంటున్నారు. మాకు ఇల్లు లేదు అంటున్నారు. పెన్షన్ నాలుగు వేలు చేస్తామండి, నాలుగు వేలు అంటారు. చెప్పిన వాళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళు, పాప మీద ఉన్నోళ్ళకేమో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. ఎందుకంటే వీళ్ళు గెలిచిన వాళ్ళంతా మనం bjp పార్టీలో గెలిచిన మనం, వాళ్ళు ఉండేదేమో అధికారంలో ఉండేదేమో కాంగ్రెస్ పార్టీ. నరేంద్ర మోదీ గారు కేంద్రంకి వెళ్ళి పేదవాళ్ల కోసం ఇండ్లు ఇస్తున్నాడు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోదీ ఇండ్లు ఇస్తున్నాడు. ఆ ఇండ్లు పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్తున్నాడు. మీరు పేదవాళ్ళకి ఇవ్వండి అని చెప్తున్నాడు. మీరు ఎవరెవరికైతే ఇల్లు లేదో, ఎవరెవరికైతే ఇల్లు లేకుండా ఒక ఇంట్లో రెండు కుటుంబాలు కావచ్చు, మూడు కుటుంబాలు కావచ్చు, ఒకే చిన్న ఒక రూమ్ లా పది మంది ఉంటున్నటువంటి వాళ్ళకు ఆ పది కుటుంబాలు ఉంటే వాళ్ళు ఎట్లా బతకాలి? కాబట్టి ఇండ్లు లేని ఎవరైతే ఇండ్లు లేకుండా ఉండరో వాళ్ళకందరికీ ఇండ్లు ఇవ్వాలని చెప్పి చెప్పినాడు. దేశమంతా ఇల్లు కట్టిస్తున్నారు, దేశమంతా అందరు ప్రధానమంత్రి ఇచ్చిన ఇండ్లు కడుతున్నారు. మనతోన మాత్రం కేసీఆర్ కూడా కట్టియలేదు, ఇప్పుడు వచ్చిన కూడా ఏడాది అయిపోయి ఇప్పటిదాకా ఒక ఇల్లు లేదు.
ఊరించుకోని ఊరిస్తారు ఉండరు, ఊరిస్తానే ఉండరు. ఇగో దరఖాస్తు పెట్టు, ఇగో ఈ దరఖాస్తు పెట్టు, ఇగో ఆ గ్రామ సభ పెట్టు, ఇగో ఈ గ్రామ సభ పెట్టు, ఇట్లా దర- దరఖాస్తులు పెట్టి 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 దినాలు గడిచిపోతున్నాయి. కానీ ఇల్లు మాత్రం రాలేదు ఎవరికి. ఈరోజు పే- ఇక్కడ ఏముంది రాష్ట్ర ప్రభుత్వము? ఇక్కడ ఇక్కడ ఏమంటారు? రేపు స్థానిక సంస్థల ఎన్నికలు, గతంలో కూడా ఇదే జరిగింది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళనే సర్పంచ్లు గెలిపియాలి, వాళ్ళనే ఎంపీటీసీలు గెలిపియాలి, వాళ్ళనే జెడ్పీటీసీలు గెలిపియాలి, వాళ్ళనే మున్సిపల్ కౌన్సిల్ గెలిపియాలి. అన్ని వాళ్ళనే గెలిపిస్తే ఇక్కడ కొట్లాడేటోళ్ళు ఎవరు ఉండరాదు మీ ఎంబడి ఉండి. అన్ని వాళ్ళే గెలిస్తే ఇంకా కొట్లాడతారు. అధికారంలో ఉన్న వాళ్ళు గెలిపిస్తే అడిగేటోళ్ళే ఉండరు. ఇంకా ఎవరైతే మీ పక్షాన ఉండి కొట్లాడాలో వాళ్ళని గెలిపిస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతది. మీ పక్షాన మా పింఛన్ ఎట్లయ్యకపోతే మా ఓడకడిగిన మీరు సర్పంచ్ భారతీయ జనతా పార్టీ గెలిపియండి. ఇక్కడ ఎంపీటీసీని భారతీయ జనతా పార్టీకి గెలిపియండి. ఇక్కడ జెడ్పీటీసీని భారతీయ జనతా పార్టీకి గెలిపియండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇచ్చినటువంటి హామీలన్నింటి కూడా ముక్కు పిండి ముందు ఇస్తారా లేదా అని కొట్లాడి మీ ఎంబడి ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారంటే భారతీయ జనతా పార్టీని గెలిపియండి. నరేంద్ర మోదీ అక్కడ ఇస్తున్నాడు, ఇక్కడ ఏం చెప్తారు? మోదీ ఇస్తలేడు, మోదీ అక్కడ ఇస్తున్నాడు, మోదీ ఇక్కడ ఇస్తున్నాడు, మాకు ఇస్తలేటటువంటి అబద్ధాలు చెప్పి ప్రజలను నమ్మించేటటువంటి మాట విధంగా వాళ్ళు చెయ్యలేక ఇంకోటి మీద జూట మాటలు చెప్పి మోసం చేయడానికే చూస్తున్నారు. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.